అండి, welcome back to my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయ సర్వ విఘ్నోపశాంతయే. నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. గణపతి నవరాత్రులు. నవరాత్రులు అంటే 9 డేస్ కదా. ఫస్ట్ డే నుండి 9 డేస్ వరకు మార్నింగ్ నైట్ ఈ వీధి వీధుల్లో, గల్లీ గల్లీలో, వాడవాడల్లో గణనాథులను అయితే కూర్చోబెడతాం కదా. పొద్దున అండ్ నైట్కి అయితే పూజలు అందుకున్న తర్వాత 10వ రోజు అయితే నిమజ్జనం అయితే అయిపోతుంది కదా. నేనైతే ఈసారి నా చేతులతోటి నేనైతే గణపతికి ఇలా నవరాత్రి అంటే 9 కలర్స్, ఒక్కొక్క కలర్ 10,000, 10 కలర్స్ అంటే 1,05,000 ఎక్స్ట్రా. ఇలా 10 కలర్స్ తోటైతే నేను గణపతికి లక్ష మాలనైతే నా చేతులతోటి ఎంతో ఇష్టంగా వేశాను. ఇది ఎలా వేశాను, ఎలా అల్లాను, ఎలా చుట్టాను అనేది మీకు వీడియో కావాలి అనుకుంటే ఈ షార్ట్ వీడియో కింద లాంగ్ వీడియోని అయితే అప్లోడ్ చేశాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ చేయండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దండ అయితే చాలా బాగుంది, అందరికి నచ్చింది. నా చేతులతోటి నేను ఎంతో ఇష్టంగా కష్టంగా ఇష్టపడి చేసుకున్నాను. మీరు షార్ట్ వీడియో కింద లాంగ్ వీడియో వెళ్ళి చూడండి. అంతేనండి. Thank you for watching. Bye.